Hi friends, welcome back to my YouTube channel Nirosha's kitchen. ఈరోజు మీకు ఆలూ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఆలూని ఒకే సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్నాక ఒక 10 మినిట్స్ ఐస్ వాటర్లో ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను వేసుకొని వీడియోలో చూపించిన విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేయద్దు, 2 టైమ్స్ are 3 times అలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఆయిల్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అదే ఆయిల్లో తాలింపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి దూరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను కూడా ఇందులో వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి అడుగంటుకోకుండా. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకోకుండా ఇలా 5 మినిట్స్కి ఒకసారి అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని మరి ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఆలుగడ్డ చేసేటప్పుడు ఫస్టే ఉప్పు వేయకూడదు, ఇలా లాస్ట్లో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని లాస్ట్కి కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఆలూ ఫ్రై రెడీ. ఎలా తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. చపాతీలో తిన్నా, రైస్లో తిన్నా, ఉత్తికి కూడా తినొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.